కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుణ్యమ అంటూ ఎప్పుడూ వార్తల్లో పిఠాపురం నియోజకవర్గంలో పోలీసులు కూడా ప్రత్యేకంగా వార్తల్లో నిలవడం విశేషం సోమవారం సాయంత్రం పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గుణశేఖర్ ఏసీపీ అధికారులకు ఇరవై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు ఆయన ఎస్ అందరాజు మీద ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగో తేదీన ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పరిధిలో భాగంగా లంక గుణశేఖర్ ఎస్ఐ పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ అతను ఆ కేసు మేము హయ్యర్ ఆఫీసర్ చెప్పి దాన్ని పాల్స్ కేసుకి రిఫర్ చేస్తాము అనే దీంతో ఈ కంప్లైంట్ అదే విధంగా వాళ్ళ పెద్ద దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర పదివేలు టోటల్ ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ చేసిన తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో అతను కంప్ కంటిన్యూస్గా కంప్లైంట్ డిమాండ్ చేస్తున్నారు ఆ కంప్లైనెంటు అతనికి ఏదైతే బ్రేబ్ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు ఈరోజు కూడా ఎస్ఐ గారు అతనికి కాల్ చేయడం జరిగింది అతను ఎవరైతే కంప్లైంట్ దుర్గా ఉన్నారో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు మేము ప్లాన్ చేసి అరౌండ్ నైన్ థర్టీ ఆ టైం అప్పుడు కంప్లైనెంటు ఎస్ఐ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద అతని ప్రైవేట్ డ్రైవర్ అయినా సరే ప్రైవేట్ డ్రైవర్ అయినా నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వండి అని చెప్పారు కంప్లైనెంట్కి ఈ కంప్లైంట్ వెళ్ళి నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది మేము అదైన తర్వాత ఈ రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఆ ఏదైతే టైట్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ నల్లా శివ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది ఈరోజు ఎస్ఐ గారు ఆయన గుణశేఖర్ అతను డ్రైవర్ అయిన నల్లా శివ గారిని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఫార్మాలిటీ సబ్జెక్ట్ కంప్లీట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి వారిని పంపించడం జరుగుతుంది అందరికీ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరిని డ్రైవ్ అమౌంట్ డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ అఫీషియల్స్ని ఇంప్రూవ్ అవ్వమని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి థ్యాంక్ యూ